సర్దార్ గౌతు లచ్చన్న గొప్ప స్వాతంత్ర సమరయోధులని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్, పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి కొనియాడారు. భారతదేశంలోనే సర్దార్ అనే బిరుదు అందుకున్న రెండో వ్యక్తి గౌతు లచ్చన్న అని కితాబిచ్చారు. ఆచార్య ఎంజీ రంగ అనుచరుడిగా సర్దార్ గౌతు లచ్చన్న దేశ అభివృద్ధిలో భాగస్వాములయ్యారని గుర్తు చేశారు. సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న జయంతి కార్యక్రమం గుంటూరు ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఆయన విగ్రహం వద్ద జరిగింది. ఈ సందర్భంగా గౌతు లచ్చన్న విగ్రహానికి ఎమ్మెల్యేలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ మేరకు వారు మీడియాతో మాట్లాడారు. సర్దార్ గౌతు లచ్చన్న జీవితాన్ని ఆవిష్కరించారు. బీసీల అభ్యున్నతికి ఆయన కృషి చేశారని వివరించారు. గౌతు లచ్చన్న ఆశయాలను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు, కుమారి క్రాంతికుమార్, రావుల మణి, వేములకొండ శ్రీనివాసు, చందు శ్రీనివాస్ కుమార్, సుబ్బారావు, డాక్టర్ దుర్గాప్రసాద్, శేషు తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, రాజకీయ పాండిత్యుడు సర్దార్ గౌతు లచ్చన్న గారి వర్ధంతిని పురస్కరించుకొని, జయంతిని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆయన జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా సర్దార్ అనే బిరుదు దేశంలోనే ఇద్దరికి మాత్రమే అందినటువంటి పరిస్థితులు. అందులో సర్దార్ గౌతు లచ్చన్న గారు మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి కావడం ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషమైనటువంటి విషయం. బీసీల బాంధవుడిగా ఆనాడు స్వాతంత్ర పోరాటంలో భాగస్వాములైనటువంటి వ్యక్తి తిరిగి స్వాతంత్రానంతరం భారతదేశ అభివృద్ధి కోసం పునాదులు వేసేటువంటి దాంట్లో తన భాగస్వామ్యాన్ని పెట్టినటువంటి ప్రముఖుడు సర్దార్ గౌతు లచ్చన్న గారు. బ్రిటిష్ వారిని సైతం ఎదిరించి పోరాడి ఆచార్య ఎన్జి రంగా గారి శిష్యరికంలో రాష్ట్రంలో ఏ వ్యక్తి చేయనటువంటి బీసీల కోసం అనేక అభ్యున్నతి కార్యక్రమాలు చేసినటువంటి మహనీయుడిని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బీసీల బాంధవుడిగా ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితో రాజకీయాల్లో ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనలాంటి యువ నాయకులందరికీ కూడా గౌ సర్దార్ గౌతు లచ్చన్న ఒక ఆదర్శ ఆదర్శప్రియమైనటువంటి రాజకీయ నాయకుడిగా మేమందరం కూడా.
ఈరోజు గౌతు లచ్చన్న గారి నూట పదిహేనవ జయంతిని పురస్కరించుకొని పెద్ద ఎత్తున ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన సర్దార్ అనే ఒక వీరోచితమైన బిరుదుని పొందిన మహోన్నత వ్యక్తి. అటు ఉప్పు సత్యాగ్రహంలోను ఇటు క్విట్ ఇండియా మూమెంట్లోనూ బ్రిటిష్ వారిని గడగడలాడించిన అద్భుతమైన మహానేత. ఇటు రైతు బాంధవుడుగాను అటు వెనకబడిన కులాలకు అంటే బీసీలకు అండదండగా ఉన్న ఆశా జ్యోతిగా నిలిచారు. స్వాతంత్ర సమరయోధుల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన మన ఆంధ్ర రాష్ట్రానికి చెందిన గొప్ప వ్యక్తులలో స్వాతంత్ర సమరయోధుల్లో గౌతు లచ్చన్న గారు ఒకరు. ఈరోజు మేము ప్రజాప్రతినిధులుగా మెలుగుతూ ఇలాంటి వారి ఆదర్శాలు వాళ్ళ అడుగుజాడల్లో వెనక నడుస్తూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మేమందరం కూడా ఆయన జయంతిని పురస్కరించుకొని ఘన నివాళులు అర్పించాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరము వారి వర్ధంతులకి, జయంతులకి మేము పూనుకొని నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. వారి స్ఫూర్తితోనే మా ఈ రాజకీయ పాలన ఉంటుంది అని కూడా చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు. అలాంటి మహోన్నత వ్యక్తులు పుట్టిన, పరిపాలించిన ఈ ఆంధ్ర రాష్ట్రంలో మేము కూడా ఉండడం నిజంగా మా యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఒక బీసీ మహిళగా, ఒక బీసీ ప్రజాప్రతినిధిగా ఈరోజు గౌతు లచ్చన్న గారి అడుగుజాడల్లో నడవడ నడవాలి అని అనుకుంటున్న నాలాంటి ఎందరో నాయకులకి వారు ఆదర్శప్రాయంగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సందర్భంలో వారిని గుర్తు చేసుకోవడం అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.